అది వంత మీద మల్లయ్యా
వంతు మీద మన్నవయ్యా మన్నవయ్యా,
అది రాత మీద రాళ్ళు కొట్ట భగవంతుడా,
రథ మీద రల్లు కొట్ట భగవంతుడు,
పూయాలు చేసి నన్ను
ఎన్ని పూజలు ఎన్ని అన్నవా
అది నన్ను కన్న మాయమ్మ మాయమ్మను,
నన్ను మాయమ్మ మాయమ్మనే,
అది వంతు బాగలేక మాయే మాయమ్మనా,
వంతు బాగలేక బాయే మాయమ్మ,
రాత బాగలేక మాయే అమ్మలారో.
రథ బాగలేక బాయే అమ్మలారు.
ఒకనాడు పట్టణం ఎవరి పాలు బంగారం ఉండి, ఎవరి పాలు మేడలు మిద్దెలుండి, ఎవరి పాలు నాదా
రాముడ రామన్న రామో రామ రామో,
ఇల్లాలు లేని ఇల్లు ప్రాణనాదో,
పిల్లలు లేని ఇల్లు ప్రాణాలు
అయ్యా పీరీల కొట్టమైనా అందరేమో,
పీల కొట్టమైన అంటలేవో,
అయ్యా బాలాలు లేని ఇల్లు ప్రాణనాదో,
బాలాలు లేని ఇల్లు ప్రాణాలు
అది బ్రహ్మదాని మాటమైనా అందరేమో.
బ్రహ్మలాని పాఠమైన అంటలేవో.
నాదా అమరశైల మహారాజ ఒకనాడుగిన మన వంతున ఉన్నంత వైకుంఠ మనం అన్నది దేవి పార్వతి.
రాముడ రామన్న రామో రామ రామో,
కనుక పేరు పొందుతున్నావు రామరాజు వెళుతున్నావు పట్టణం లోపల ప్రజవారు వస్తుంది కొట్టుపోతురాదు కొట్టుపోతురాదని పేరు పొందుతామో ఏమో నాదా.
రాముడ రామన్న రామో రామ రామో,
ఒకనాడు నాకు అమ్మ అనిపించుకోని ఆడి బాల లేకపోయి నీకు నాయన అనిపించుకోని మగ బాల లేకపోయనే నాదు.
రాముడ రామన్న రామో రామ రామో,
ఎవరికేమి బాబు వల్ల చేసినావో
నేనేమి బాబు వల్ల చేసినారు,
ఇక్కడ నేనేమో చేతు భగవంతుడా,
శంకర నేనేము చేతు భగవంతుడా,
కూడికొండమ్మగాను జంగమయ్యా,
కూడి గుండముగాను ఓ శంకరా, గుల్లవన్ను వద్దు నానా జోజంగమా.
ఈశ్వర పరమేశ్వర మల్లంత దేవునికి మా నేను పిడికి తమ్మి భగవీటలు లేపుతున్నా దేవుడు.
రాముడ రామన్న రామో రామ రామ,
ఒకనాడు పోసేది మందంటున్నది, ఏసేది రౌతంటున్నది దేవి పార్వతినే అమ్మా.
రాముడ రామన్న రామో రామ రామ.
దేవి మహారాజా, గొంతు బాగలేదు, రాధ బాగలేదు, నేను గురుడు ఒకరోజు పుట్టలేదా, ఒకరోజు పెరగలేదా నాదో. నాదా ఎంతసేపు చెప్పినా పిల్లలు లేరంటున్నాను.
How
బామా బాలవతి ఎంతసేపు చెప్పిన మాత్రమనగా మన గర్భవాసమందు కొడుకులు బిడ్డలు లేరని మాత్రమనగా నువ్వు చిన్నవైనవంటున్నావా? దేవి బాలవతు బామా బాలవతి నేటికి వాళ్ళ మాత్రమనగా 66 రాజ్యాలకు అధిపతి నిన్న, 77 దేశాలకు నేను దేశపతినున్నా. ప్రపంచం లోపల మాత్రమనగా నూటికో కొడుకు, కోటికో కొడుకు ఉండాలా, నూటికొక బిడ్డను ఉండాలి. మనకు గోత్రముద్రియ కొడుకు లేడంటివా బాబు? బామా బాలవతి అటువంటి అమెరికా పట్నం లోపల మాత్రమనగా అటువంటి పట్నం లోపల పదివారినైనా మగవారిని మాత్రమనగా కొడుకులు లెక్క భావించుకుందాం, ఆడివారిని బిడ్డలు లెక్క భావించుకుందాం. బామా బామా మనకేమి పర్వాలేదే బాలవాతో,
మనకేమో పర్వాలేదే భారవాది,
మనకేమి పర్వాలేదు బాలవాతి.
మనకేమో పర్వాలేదే భారవాది.
బామా బాలవతి నేటికి వర ప్రపంచం లోపల మాత్రమనగా మగవారిని కొడుకు లెక్క భావించుకుందాము బామా.
రావణ రావణ రామ రామ రామ,
బామా మనకేమి పర్వాలేదు బాలవతి.
మనకేమి పర్వాలేదే భారవాది.
దేవి బాలవతి.
ఓయ్
శైల మహారాజా, ఎంతసేపు చెప్పిన ఒకనాడు కనుక అక్క పిల్ల ఆపది రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు నాదా. పరాయి పిల్లకు రాదు పెడితే పైకము చేటు భ్రమలు చేటు నాదు. అనగా గుడ్డైన తన కడుపు లోపల వండాలి ఒకనాడు ఎత్తుకొని ముద్దాడితే లాలి పనగా భ్రమల తీరు ప్రేమల తీరు నాదా. అనగా తాళైన దబ్బైన తన ఒకనాడుగా తీరు లోపల వండితే ఇంటికి ఇంటి లోపల పోసుకుంటే బుద్ధి తీరుతుంది నాదా. ఎంతసేపు చెప్పిన అక్క పిల్ల ఆపదలదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లకు గాజులు పెడితే పైకము చేటు భ్రమలు చేటు అంటున్నా నాదా. మన కడుపు లోపల గుడ్డో గూలో ఒకనాడుగా మన కడుపు లోపల పుడితే ఎత్తుకొని ముద్దాడితే భ్రమలు తీరుతున్నాయి, ప్రేమలు తీరుతున్నాయి.
బామా బాలవతి నేటికి వరవటువంటి ఇరమాను చెక్క పరమాను కత్కది, పరమాను చెక్క ఇరమాను కత్కదంటివా. నేటికి మాత్రం అనగా పిల్ల పనికి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదంటివే. ఒకనాటికైనా ఒకటి పరాయి పిల్లకు గాజులు పెట్టితే పైకి సేటు పరమలు సేటంటివమ్మా. బామా మరి ఎట్లా చేద్దాం బామా ఇప్పుడు?
నాదా ప్రాణేశ్వర, ఒకనాడు కనుక కద్దు నాద కంచునాగ బండ్లు కట్టవయ్యా, కంచునాగ బండ్లు కట్టినట్టు ఒకనాడు బండ్ల కొలువు తీరి ఒకనాడుగా తిరుపతి తీరంగా నేపాల భూపాల కంచి కామాక్షి మించి మీనాక్షి తిరిగి వచ్చినట్టుంటే మనకు దేవుడు మెచ్చునేమో వరబోడి కట్టునేమో, పల్లదేవుడు మెచ్చి మనకు పరమోడి కట్టునేమో, గట్టన మనకు సంతానం అవుతుందేమో నాదు. ఓ నాదా వరశైలా.
అటువంటి భార్య చెప్పిన మాట శివనందు పెట్టరా. నేటికి మాత్రమనగా ప్రపంచం లోపల మాత్రమనగా మాకు కొడుకులు బిడ్డలు ఎవరు లేకపోతే ఒకనాటికైనా వాటి పిల్లలు లేని ఇళ్ళ పీరీల కొట్టమంటారైనా, బాలలు లేని మేడలు మాత్రమనగా బాధ్య మేడలంటారే. మా భార్య చెప్పినట్టు మాత్రమనగా నేటికి వల ఏడు అటువంటి కంచునాగ బండ్లు కట్టుకుంటామైనా.